చేపలమ్మ చేపలు, పెద్ద పెద్ద చేపలు, వింత వింత చేపలు, ఎన్నెన్నో చేపలు, పాములు చేపలు, పీతలు చేపలు. హలో గైస్, నేను మీ Pithapuram Ammadu. నేను ఎప్పటి నుంచో అయితే చూస్తున్నానండి కాకినాడ పోర్టుకు వచ్చి చేపలు అయితే కొనాలని, కానీ దానికోసం అయితే పొద్దున్నే లగాలి.
కార్లో కూర్చుంటావు నువ్వు?
ఏం చేస్తాను చెప్పండి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి కష్టాలు ఉంటాయి కదా, రోజు పొద్దున్నే లగాలి, షిఫ్ట్ చేయాలి. సో సండే అన్న రెస్ట్ తీసుకుందామని ఉంటుంది. సో బట్ ఈ సండే ఏదైతే ఎలాగైతే అది వెళ్ళాలని చెప్పి అయితే మార్నింగ్ లేచి అయితే మేమైతే కాకినాడ పోర్టుకి అయితే వచ్చేసాం. మేమైతే కొంచెం బిట్ లేట్ అయ్యింది. ఎవరైనా చేపలు తక్కువ రేటుకు కొనుక్కోవాలనుకుంటే మార్నింగ్ 5 కల్లా ఇక్కడైతే ఉండాలి.
బోల్డు ఉంటాయి లోపల.
సో మేము వచ్చేటప్పటికైతే 6:30 ఆ టైం అయ్యింది, కానీ ఇంకా మంచు అలాగే ఉంది. సో వింటర్ సీజన్ కదా.
మొత్తం అయిపోయింది ఇక్కడ.
మేము వచ్చేటప్పటికి జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ చాలామంది అయితే ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు. ఇక్కడ తక్కువ రేటుకి అయితే దొరుకుతాయి. సో వాళ్ళైతే కాస్ట్ చెప్తారు, చెప్పడం మరి మనమైతే బేరం ఆడాలి ఇక్కడ.
ఎలా తమ్ముడు? ఎంతకి?
చూసారు కదా, బొట్టెడు పీతలు అయితే 2000 చెప్తున్నారు. సో మనమైతే బార్గెన్ చేసుకోవచ్చు. సో బేరం ఆడుకుని కొనుక్కోవచ్చు. సో ఇక్కడైతే ఎన్ని రకాల చేపలు అయితే మనకి బయటికి రోజు తెచ్చి అమ్ముతారు ఇంటి దగ్గర.
గురువుగారు ఫోన్ చేసి పీతలు తీసుకొచ్చేస్తామంటున్నాడు. కావాలంట.
సో అలా కాకుండా మనకైతే ఇక్కడ చేపలు అన్నీ దొరుకుతాయి, దట్టు ఫ్రెష్గా దొరుకుతాయి. ఈ పాములో చేపలు నాకైతే తెలియదు ఫ్రెండ్స్, నేనైతే వాటికి దూరంగా ఉన్నాను. చూడండి చేపలు పట్టేసి ఎలా ఉన్నాయో. సో ఉండి కొద్దీ చేపల సైజ్ అయితే పెరుగుతూ ఉంటాయి. సో వాటిని అయితే వేలం పాటేస్తారు. సో ఇదైతే స్టార్టింగ్ కాబట్టి చేపలు కొంచెం చిన్న చిన్న సైజులో ఉన్నాయి. వెళ్ళే కొద్దీ అయితే పెద్ద పెద్ద సైజులో అయితే మనకు కనిపిస్తాయి. సో నాకు ఇష్టమైన చేపలు అయితే సొర చేపలు. నాకైతే సొర అంటే చాలా ఇష్టం. ఇక్కడ పెద్ద పెద్ద చేపలను అయితే వేలం పాట పాడుకుంటారు. సో అదైతే అమ్మకం అయిపోయాక దానికైతే సీల్ వేసేసి పక్కన పెట్టేస్తారు.
ఈ అమ్మాయి ఎంత ఉందో ఇది పళ్ళు చూడు.
ఈ సొర చేప చూసారా ఎలా ఉందో, పళ్ళు చూసారా దాన్ని ఎలా ఉన్నాయో. అంతే కాదండి, ఇక్కడ చేపలు కొనేస్తే మనం చేయించుకుని కూడా పట్టుకెళ్ళచ్చు. పెద్ద పెద్ద చేపలు అయితే ఇక్కడే కోసేసిస్తారు.
రెస్టారెంట్కి వాటికి వెళ్ళిపోయినాయి.
సో ఆ ఫెసిలిటీ కూడా మనకు ఉంది ఇక్కడ. సో మనం ఎక్కువ ఎప్పుడైనా ఫెస్టివల్స్కి ఎవరైనా వచ్చినా ఇక్కడ కొంటే బెటర్. సో వేలం పాట పాడేసుకోవచ్చు, దాంట్లో ముక్కల కింద కూడా తీసుకోవచ్చు మనం. అమ్మకం అయిపోయాక ఇలా ముక్కల కింద కోసేస్తారు. సో మనకి అది రెస్టారెంట్స్ అయినా ఎక్కడికైనా మనకైతే వీళ్ళు పార్సిల్ కూడా చేసేస్తారు. ఇక్కడ చూడండి చేపల ముక్కలు కోసి రిక్షాలో అయితే పంపించేస్తున్నారు. మనకు ఒక ముక్క ఇస్తే చాలండి, అవన్నీ ముక్కలు అవుతాయో. సో కోసాక చూడొచ్చు మీరు కూడా, ఒక ముక్క కోస్తే ఎన్ని పీసెస్ అయ్యాయో. మనకైతే బోల్డు రోజులకి వస్తాయి ఈ చేపలు అయితే. సో ఎప్పుడైనా మనకి మన ఇంటికి రిలేటివ్స్ వచ్చిన చేపలు ఇష్టపడే వాళ్ళు, సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది ఇస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు, బాగా తినచ్చు. ఈ ఏటో పాములో చేపలో నాకైతే తెలియదు, ఇంకా బతికే ఉన్నాయి, కదులుతున్నాయి. నాకైతే నిజంగా భయమేసింది చూడగానే.
చూసుకో వెనకాల కావాలి.
35, 34, 30, 31, 31, 30, 29, 29, 28, 29, 25, 26.
మనకి ఇక్కడైతే కనిపిస్తుంది వేటకి వెళ్ళిన బోట్స్ అయితే వస్తున్నాయి. చాలామంది అయితే లోపలికి రాకుండా అక్కడి నుంచి అక్కడికే బేరం ఆడుకుని అయితే వచ్చేస్తారు చేపలు కొనేవాళ్ళు. నెక్స్ట్ పీతలు కూడా ఇక్కడ చాలా ఎక్కువ దొరుకుతాయి. ఎక్కువ బల్క్ సైజులో మనం అయితే బల్క్ అమౌంట్ అయితే ఇక్కడ కొనుక్కోవచ్చు.
దాన్ని కూడా ఇప్పుడు మనం కొడుతుండ్రా. అవి కాదండి, అయ్యే దాంట్లో తిరిగాను, ఆ బిందెలే దాంట్లో తిరిగానండి.
ఇక్కడైతే రొయ్యలు చేసారా, సైజ్ ఎంతెంత ఉన్నాయో. అండ్ అలాగే పీతలు కూడా మంచి బల్క్గా ఉన్నాయి. సో మేము వెళ్ళే టైంలో అయితే ఒక చేప అయితే తీసుకొచ్చారు. అయితే వెరైటీగా ఉంది. చేప పేరు అయితే నాకైతే తెలియదు, కానీ ఏదో రెక్కల్లా ఉన్నది. ఇక్కడైతే ఒక బోట్ ఇప్పుడే వచ్చింది. సో అందులోంచి చేపలను అయితే బయటకు తీస్తున్నారు. అలాగే ఆ చేపలు ఎన్ని పట్టారో మనం ఇప్పుడు చూద్దాం.
మా ఊరు నుంచి ఆటాడుకు వచ్చే ఊరికి వచ్చారు.
సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో మీ పిఠాపురం అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసి పాపులర్ అయితే చేయండి. సో అంతేనండి. That's all for the video. Bye.